అమ్మాయిలు మాత్రమే ఎక్కువగా ముక్కు కుట్టించుకోవడం మనందరం చూస్తూ ఉంటాం. కానీ ఏంటి రీజన్ అని ఎప్పుడైనా ఆలోచించారా? నాకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ తెలుసు, మీకు కూడా షేర్ చేస్తా. ఇదైతే మా చెల్లి ముక్కు కుట్టించుకున్న రోజు అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఫాస్ట్గా అయితే మేము గోల్డ్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. నోస్ పియర్సింగ్ టూ టైప్స్ అయితే ఉంటుందన్నమాట. గన్ షాట్ అండ్ ఇలా రాగి తీగ ఆర్ గోల్డ్ తీగతో అయితే చుట్టించుకుంటారు. గోల్డ్ తీగ అందరికీ పడదు కాబట్టి మేమైతే రాగి తీగ చుట్టించుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాం. అండ్ గన్ షాట్ వల్ల అంత మంచిది కాదు అని చెప్పేసి మేమైతే ఓల్డ్ ప్రాసెస్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఆ రాగి తీగ కూడా హ్యాపీగా ఇలా చుట్టించేసుకోవచ్చు. ఫస్ట్ డాట్ పెట్టేసి ప్లేస్ అనేది అయితే మనం ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని హ్యాంగింగ్ లాగా ఇలా చుట్టూ అయితే చుట్టేసి తర్వాత ఎంత కావాలో అంత కట్ చేసి దాన్ని అయితే ఇప్పుడు మనకి చుట్టేస్తారనమాట. మా చెల్లి అయితే స్పెసిఫిక్గా రైట్ సైడే కుట్టించుకుంది. పాపం కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి కానీ భలే అందంగా ఉంది. ఇక హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసా? Easy digestion and P C O S, hormonal imbalance, date కరెక్ట్గా రావడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అమ్మాయిలకి చాలా మంచిది. మరి మీకే సైడ్ ఉంది నోస్ పిన్? కామెంట్.